పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. జూన్ మొదటి వారంలో వన మహోత్సవం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినట్టుగా కనపడుతుంది. 2024లో శాఖాపరంగా రాష్ట్ర వ్యాప్తంగా 20 కోట్ల 2 0.2 20.0.2 కోట్లు మొక్కలు నాటాలని ప్రణాళిక వేసుకోగా 19.04 కోట్లు నాటినట్టుగా మంత్రి కొండా సురేఖ గుర్తు చేశారు. అంతా ఫేక్ అకౌంట్లు ఇవన్నీ ఫేక్ లెక్కలు తప్పితే మరొకటి కాదు. ఎక్కడ నర్సరీలో వీళ్ళు మొక్కలు ఇచ్చిన పాపాన, విత్తనాలకు డబ్బులు ఇచ్చిన పాపాన పోలేదు. ఈ సంవత్సరం ఎన్ని అనేది మళ్ళీ లెక్కలు చూద్దాం. సో అది ఒక యజ్ఞంలాగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అక్క కొండా సురేఖ రాష్ట్ర అటవీ వ్యవహారాల శాఖ మంత్రిగా అటవీ పర్యావరణ శాఖ, దేవాదాయ శాఖ చూస్తుంది. మనకి ఇప్పుడు ఎన్విరాన్మెంట్కి సంబంధించి వచ్చినప్పుడు అటవీ పర్యావరణ శాఖకు సంబంధించిగా కనపడతా ఉంది. సో వాళ్ళు ఎక్కడ నాటాలో చెప్పాలి మరి. సో దీనికి తోడు ఇళ్లలో ప్రధానంగా పెంచే గులాబీ, మందార, గన్నేరు, సీతాఫలం, జామ, ఉసిరి, అల్లం, నేరేడు, మునగ, కానుగ, తులసి, ఈత మొక్కలతో పాటు ఔషధ మొక్కలు, పూల మొక్కలు సిద్ధం చేయాలని ఆదేశించారు. మీరు నర్సరీలకి ఉపాధి హామీ మొక్కలు లేకుండా ఆడ నుంచి తీసుకొస్తారా, ఆకాశంలో నుంచి తీసుకొస్తారా? మనం అప్పటికే బహిరంగ లేఖ ఒకటి రాసాం. సో గతంలో అంటే బీఆర్ఎస్పై కాంగ్రెస్ వచ్చింది అనుకోవచ్చు, ఇప్పుడు ఏమైంది? సో ఎక్కడి నుంచి అయినా కొనక్రాని ప్రైవేట్ నర్సరీల నుంచి పొలం, చెరువు గట్లు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ సంస్థలు, పరిశ్రమలు, కమ్యూనిటీ కేంద్రాలు, వైద్యశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు, కళాశాల ఆవరణలు నాటేందుకు ప్రణాళికలు రూపొందించాలని. సో అసలు మీరు ఇల్లు ఇచ్చేటప్పుడు, ప్రభుత్వం ఇల్లు ఇచ్చేటప్పుడు 70 గజాలు ఏంటండి? మీరు 70 గజాలు ఇవ్వకుండా 150, 200 గజాలు ఇవ్వండి. ప్రజలు మంచిగా కనీసం ఒక 100 గజాలు, 150 గజాలు అని ఇవ్వండి. అప్పుడు మొక్కలు మంచిగా నాటుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. తప్పితే ఇట్లా మీరు 70 గజాలు ఇస్తే 2 గదులు ఇల్లు, కిచెన్ అందులోనే, పూజ గది అందులోనే, బాత్రూమ్ లెట్రిన్ తోటి కట్టుకుంటే ఇక అసలు ఖాళీ లేదు. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. సో పెదలారా, మిత్రులారా, సో వీళ్ళు ఎన్ని మొక్కలు పెంచుతున్నారు ఏం దానికి లెక్కపత్రం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నర్సరీలు వీళ్ళు వచ్చిన తర్వాత మూలన పడ్డాయి. విత్తనాలకు డబ్బులు ఇచ్చిన పరిస్థితి లేదు. కనీసం 50,000 నుంచి 2 లక్షల రూపాయలు ఇచ్చుంటే మొక్కలు ఎత్తుక్కోవాల్సిన పని లేదు. ఏ గ్రామానికి ఆ గ్రామం డెవలప్మెంట్కి ఆస్కారం ఉండేది. మనం న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ పేరు మీదుగా గతంలో ప్రభుత్వాన్ని అడిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దానికి సంబంధించిన ప్రూఫ్లు కూడా మనకు మన దగ్గర ఉన్నాయి బహిరంగ లేఖ పేరుతోని. సో ప్రభుత్వం అంత బడ్జెట్ అలాట్మెంట్ చేసినట్టుగా మనకు అనిపించట్లేదు. కొంత ఇంట్రెస్ట్ ఉన్న చోట, కొంత స్వయోపాధితో గ్రామ పంచాయతీలు చేసుకున్న చోట స్వాగతిద్దాం. సో ఏదేమైనప్పటికీ కూడా అంటే పోయినసారి ఫెయిల్ అయింది వన మహోత్సవం. ఒకటి గ్రామ పంచాయతీ సర్పంచ్లు నాకెందుకులే అని పడేశారు. అంటే నేను లేకపోతే ఎట్లా ఉంటుందని చూపించడానికి మూల మూల మురగ పెట్టారు, మూల పడేశారు. రెండోది టీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెండు సమస్యలు, దీంతో నిధులు అలాట్మెంట్ చేయకపోవటం, ప్రభుత్వం కొత్త మోజులో కొత్త హడావుడిలో ఉండటం జరిగింది. ఈ సంవత్సరం మరి ఎట్లుంటుందనేది చూడాలి, ఎన్ని మొక్కలు వచ్చినాయనేది మళ్ళీ ఒకసారి చర్చ చేద్దాం. సో రాబోయే కాలంలో కూడా దీన్ని మహాయజ్ఞలాగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, ఇప్పటికే దీని మీద అనేక సందర్భాల్లో ఎన్విరాన్మెంట్ మీద వన మహోత్సవం మీద అంటే మొక్కలు, చెట్లు పెంపకం మీద మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఆక్సిజన్ని చెట్లు మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటాయి. మనుషులు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ పెడతాయి. వీటికి మనకి అంటే మనం ఆక్సిజన్ తీసుకుంటే మనం వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ చెట్లు తీసుకుని మళ్ళీ మనకు ఆక్సిజన్ ఇస్తాయి. సో చెట్లు మొక్కలు అవి మనకి నిత్య జీవితంలో అనేక రూపాల్లో మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన దాకా అట్లయితే చనిపోయిన తర్వాత కూడా అట్లాగే ఉపయోగపడతాయి, అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. అందుకోసం చెట్లని మొక్కలు మనం పోషించుకోవాలి. ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు, ఆయుర్వేదిక మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అనేక రకాల వృక్షజాతులు, స్వదేశీ విదేశీ వృక్షజాతులు, ఇట్లా జువాలజీలో బయాలజీలో ఉన్నటువంటి అన్ని రకాల వృక్షాలని మన దగ్గర తీసుకొచ్చి పెట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని ఇట్లా అన్ని రకాల మనోత్సవాన్ని జీవంతం చేయాల్సిన అవసరం తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, అవసరమైతే ప్రైవేట్ నర్సరీ నుంచి కూడా తీసుకొచ్చి ఈ యజ్ఞాన్ని కొనసాగించాలని చెప్పేసి మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.